Okay, success.
Good evening friends. మనం ఇప్పుడు KIBHO కాయిన్స్ తోటి పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టేయడానికి వచ్చాము. మన డైనమిక్ లీడర్స్ ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు, అలాగే మోతుకూరు రాఘవాచారి గారు ఉన్నారు, ఇక్కడ ఇంకొక రాఘవాచారి గారు ఉన్నారు, నేనున్నాను. ఇది లక్ష్మీసాయి ఫిల్లింగ్ స్టేషను, సూర్యాపేట, ఈనాడు ఆఫీస్కి దగ్గర.
కార్లో కొట్టేస్తున్నా.
ఈ కారుకి పెట్రోల్ కొట్టడానికి వచ్చాము మేము. ఇది నేషనల్ హైవే NH 65, Eenadu office పక్కన ఇది లక్ష్మీసాయి ఫిల్లింగ్ స్టేషన్. ఇక్కడికి వచ్చాము.
తమ్ముడు ఫోన్ చేయమ్మా.
ఇక్కడ ఇదిగో వచ్చాము ఇక్కడికి. ఇదిగోండి, ఇదిగో ఇది చేది, ఇది SVKBTS number, CH Venkataramana గారు KIBHO సేవింగ్ అకౌంట్ ఉంది. మేము ఆ నెంబర్కి మా ఎస్బి అకౌంట్లోంచి ఆ అకౌంట్కి మేము సేలబుల్ కాయిన్స్ కొట్టాము. ఆ సేలబుల్ కాయిన్స్ తీసుకుని వారు మనకి పెట్రోల్ కొడుతున్నారు. ఇది మీరు క్లియర్గా చూడండి.
ఇప్పుడు మేము కోదాడ నుంచి వచ్చాం కదా, కోదాడ నుంచి వచ్చేసి మేము పెట్రోల్ కొట్టించుకున్నాం కదా. కొట్టించుకున్నప్పుడు మీకు డబ్బులు ఇచ్చామా, కాయిన్స్ ఇచ్చామా? ఏం కాయిన్స్ ఇచ్చాం? KIBHO కాయిన్స్ ఇచ్చాం. ఎన్ని లీటర్లు పెట్రోల్ కొట్టించారు?
10 లీటర్లు.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది మీ దగ్గర?
3 నెలలు.
3 నెలల నుంచి ఏం చేస్తున్నారు?
కొడుతున్నాను.
ఏది కాయిన్స్ తీసుకొని పెట్రోల్ కొడుతున్నారా? సెలబుల్ కాయిన్ తీసుకొని, KIBHO కాయిన్ తీసుకొని కొడుతున్నారు. ఎన్ని నెలల నుంచి జరుగుతుంది ఇది?
3 నెలలు.
ఇది సూర్యాపేట కదా, సూర్యాపేట శాంతినగర్, ఈనాడు దగ్గర ఉంది.
శాంతినగర్ సూర్యాపేట.
ఓకే, ఇప్పుడు అంటే అందరికీ కొడతారా? సెలవు కాయిన్ చేసుకొని కొంతమందికి కొడతారా? ఎవరు వచ్చినా కొడతారా?
వచ్చినా కొడతాం.
ఎవరు వచ్చినా కొడతారా? ఇది చేయమని ఎవరు చెప్పారు మీకు? ఇది సార్ చెప్పారు.
సార్
ఏమని చెప్పారు?
కిబో కాయిన్ తీసుకుని కొట్టమని
KIBHO కాయిన్స్ కొట్టమని చెప్పారు. KIBHO కాయిన్స్కి పెట్రోల్ కొట్టమని చెప్పారు. ఇప్పుడైతే ఈ కారుకి అయితే డబ్బులు ఇవ్వలేదు మీకు, ఓన్లీ సేలబుల్ కాయిన్స్ చేశారు. ఓకే, thank you అమ్మా.